Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి రైతు బంధుకు సంబంధించి. ఇక రేపటి నుంచి రైతు బంధు కింద మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నారు. ఇక ఈరోజు ఆదివారం కనుక రైతు బంధు పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక రేపు కూడా రైతు బంధు పంపిణీ ఆగిపోయే అవకాశం ఉంది. కానీ కూడా ఎల్లుండి నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి రైతు బంధు పంపిణీ కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. దాదాపు ఒక్కొక్కరి ఖాతాకు కూడా 25,000 రూపాయలు అయితే జమ కానున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే మనకు రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 4 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో అయితే ఈ రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక రేపు నుంచి మనకు 2 రోజుల నుంచి కూడా పంపిణీ అయితే ఆగింది. మనకు పండుగ సందర్భంగా రైతు బంధు పంపిణీని ఆపేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు రైతు బంధు పంపిణీని అయితే రేపటి నుంచి ప్రారంభించనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రేపటి నుంచి కూడా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో ఆ రైతుల ఖాతాల్లోకి మనకు రైతు బంధు సాయం కింద 5 ఎకరాల వారికి 25,000 రూపాయల వరకు కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక రేపటి నుంచి కూడా మళ్ళీ కూడా మనకు ఫిబ్రవరి చివరి వరకు కూడా ఈ రైతు బంధు పంపిణీ కొనసాగుతుందని, రైతులు ఎవరు కూడా కంగారు పడొద్దండి అని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు ఎటువంటి ఇబ్బందికి గురికాకుండా రైతు బంధు సాయాన్ని రేపటి నుంచి కూడా తీసుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.